బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని ఎల్లవేళలా ఆదుకుంటామని బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు గండ్ర గౌతమ్ రెడ్డి అన్నారు. భూపాలపల్లి పట్టణ B R S party youth vice president Siddham Rakesh ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా శుక్రవారం రోజున వారి స్వగృహంలో నిర్వహిస్తున్న దశ దిన కర్మ కార్యక్రమంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ భూపాలపల్లి జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతిల తనయుడు గండ్ర గౌతమ్ రెడ్డి పాల్గొని వారి చిత్రపటానికి నివాళులర్పించి తమ సంతాపాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా పట్టణ మరియు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కలిసి అందించిన యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని రాకేష్ తల్లికి అందించారు. అనంతరం గండ్ర గౌతమ్ రెడ్డి మాట్లాడారు. సిద్ధం రాకేష్ మరణం చాలా బాధాకరమని, వారి కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని తెలియజేశారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెసర్ల నాగరాజుకు ప్రమాదవశాత్తు చేతికి గాయం కాగా వారిని పరామర్శించారు. అనంతరం గణపురం మండలం బీఆర్ఎస్ పార్టీ యూత్ నాయకులు గాజర్ల రాజు గౌడ్ చింటూ తండ్రి రఘుపతి గౌడ్ ఇటీవల కాలంలో మృతి చెందగా వారి దశదిన కర్మ కార్యక్రమంలో పాల్గొని వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వారి వెంట బీఆర్ఎస్ పట్టణ నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.